ఖమ్మం నగరంలోని టౌన్ ఏసీపీ కార్యాలయం ఎదురుగా సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తుల ముసుగులో కల్తీ పదార్థాలు అమ్ముతున్నారని ఆందోళన చేపట్టారు బాధితులు. దీంతో బాధితులకు నిర్వాహకులకు మధ్య వాగ్వాదం జరిగింది. తర్వాత ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేయడంతో తనిఖీలు చేపట్టి కొన్నింటిని సీజ్ చేశారు అధికారులు. భారీగా కదలి వచ్చిన బాధితులు ఆందోళన కొనసాగిస్తున్నారు. దీనిపై మరిన్ని డీటెయిల్స్ కదీర్ అందిస్తారు.
ఈ కాలంలో ప్రతి ఒక్క మానవుడు, ప్రతి ఒక్క మనిషి ఆర్గానిక్ ఫుడ్ తినాలి. ఆర్గానిక్ ఫుడ్ తింటే ఆరోగ్యంగా ఉంటాము. ఆరోగ్యం కావాలంటే ఖచ్చితంగా ఆర్గానిక్ సంబంధించిన ఐటమ్స్ తినాలని చెప్పేసి భావిస్తున్నారు. దీన్ని ఆసరాగా పెట్టుకొని కొంతమంది ఒక వ్యాపారంగా చేసుకున్నారు. ఆర్గానిక్ అని పేరు పెట్టడం, లేబుల్ పెట్టడం, దానికి సంబంధించి లోపల మాత్రం మొత్తం నకిలీ ఐటమ్స్ అమ్మటం అనేది వాళ్ళు ఒక వాళ్ళ వ్యాపారంగా మార్చుకున్నారు. అయితే దీనికి సంబంధించి ఖమ్మంలో అత్యధిక ధరలకు అమ్ముతున్నారు. ఆర్గానిక్ అని పేరు పెట్టి విపరీతంగా, అంటే ధర ఎక్కువ ఉంటే అది ఆర్గానిక్ వస్తువులు అని చెప్పేసి ప్రజలు నమ్మే విధంగా వాళ్ళు నమ్మిస్తా ఉన్నారు. అయితే ఈరోజు ఖమ్మం నగరంలో ఉన్న ఒక వ్యాపారి దగ్గర ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. ఆర్గానిక్ ముసుగులో ఈరోజు ప్రతి ఒక్కళ్ళు నకిలీ పదార్థాలు అమ్ముతున్నారు. నకిలీ తేనె, నకిలీ పాలు, అన్ని రకాల నకిలీ ఐటమ్స్ ఇక్కడ అమ్ముతున్నారని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఆరోపిస్తున్నారు. షాప్ ముందు ఆందోళన కూడా జరుగుతుంది. అయితే ఇప్పుడు అలా ఏం జరిగింది, మీరు ఏం కొన్నారు ఇక్కడ?
ఇక్కడ తేనె బాటిల్ తీసుకున్నాను సార్. ఇది మేడం గారు ఆ రోజు వాళ్ళ గుమస్తా కూడా ఉన్నాడు. నన్ను డైలీ పిలుస్తారు వీళ్ళు రెడ్డి, వాళ్ళకి బాగా నేను గుర్తు, వాళ్ళకు బాగా గుర్తు. ఒక తేనె బాటిల్ కావాలంటే ఐదు యాభై చెప్పారు, ఐదు వందలు తీసుకున్నారు యాభై బాటిల్కి. ఇది తాగంగా తాగంగా రాను రాను మొత్తం గడ్డలాగా కడుతుంది, బాటిల్ మొత్తం జిడ్డు జిడ్డు పడుతుంది. మామూలుగా చలికాలం ఏమన్నా ఇట్లా అయితే అని మేము అనుకున్నాం ఒకటి. ఇది వచ్చి చూసి ఇప్పుడు చూస్తే దీని ప్రభావం అంతా వేరే తిరిగి అవపడుతుంది. దీన్ని టెస్ట్ చేస్తే అవపడుతుంది.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ నుంచి తీసుకుంటున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
ఈ మధ్య రీసెంట్ తీసుకున్నాం సార్, ఇది ఈ మధ్య తీసుకుందే ఇది.
మీరు మీకేం జరిగింది అసలు?
మా ఫ్రెండ్ కొల్లు రామారావు గారు అని మొన్న పాలు తీసుకెళ్ళాడు సార్. పాలు తీసుకెళ్ళిన తర్వాత కొల్లు రామారావు గారు అని రామారావు గారు అని పాలు తీసుకెళ్తే ఇట్లా వచ్చి కంప్లైంట్ చేసాం, ఏందమ్మా ఇక్కడ బంక బంకగా ఉంది, నోరు అతకపోతుంది, మొత్తం నోరంతా అతకపోతుంది, మేము భోజనంలో వేసుకొని కలుపుకొని తింటాం అంటే ఆ మేడం గారు ఏమందని ఇంకో ప్యాకెట్ ఇచ్చారు సార్. ఆ ప్యాకెట్ కూడా ముద్ద ముద్దగా ఇంత ఇంత అయింది సార్. అది మొత్తం పడేసి ఈరోజు అడుగుదామని చెప్పి చిన్న ముద్ద తీసుకొని వచ్చాము. మా ఫ్రెండు ముద్ద తీసుకొని వస్తే ఇందులో ఉన్న గుమస్తా ఎవరు చచ్చిపోయారు మా పాలు తాగి సస్తే ప్రాణాలకు ఎవరమ్మా రెస్పాన్స్ అంటే ఆ మేడం అంటదిగా మా మేడం లేదు మీరు షాపులో అడుగు కూడా పెట్టదని చెప్పి మమ్మల్ని ఇందాక నెట్టేశారు. కొల్లు రామారావు గారు మా ఫ్రెండ్ అండి. ఇక చూడండి ఈ రీతిలో.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పాలు వాడుతున్నారు?
అండ్ పాలండి మేము రోజు ఇక్కడే సంవత్సరం నుంచి ఇటే తీసుకుపోతుంటాం. పాలు ఇక్కడ బాగలేదమ్మా అని కంప్లైంట్ చేశాము. మొన్న నోరతుక్కుంది పెవికి పాలమ్మా, నోరతుకుని పెరాసిస్ వచ్చిందని భయపడి వచ్చి అడిగితే ఆమె గారు అన్నదిగా వేరే ప్యాకెట్ ఇచ్చింది. ఈ వేరే ప్యాకెట్ నిన్న తీసపోయిన తర్వాత ఇట్లా వచ్చిందమ్మా అని అడిగితే దిక్కున్న కాడ చెప్పుకోపోండి, మీరు కంప్లైంట్ చేసుకోపో పోలీస్ స్టేషన్లో అని మాట్లాడుతుంది. తేనె తీసపోతే గడ్డ కడుతుంది, ఈ ఆర్గానిక్ అని అమ్ముతారమ్మా మీరు, ఇట్లా మంచిది కాదు, పిల్లల ఆరోగ్యానికి బాగా హానికరం అమ్మా. పాలల్లో ఇవన్నీ తలా ఇంత తీసుకొని కొద్దిగా వచ్చింది. ఇప్పుడు మా పడేసాం, కంప్లైంట్ కోసం రాలేదండి. నేను డిఎస్పీ ఆఫీసులో ఏదో మామూలు చూస్తామని తీసుకొచ్చా. నేను ఆమె గారికి చెప్పి మందలిచ్చిపోదామని రోజు ఒకళ్ళు గొడవ చేస్తానా, అమ్మా నువ్వు ఇక్కడ మంచిది కాదని చెప్పి చెప్పా.
ఆమె గారికి. ఆమె నా అంతు చూస్తా అని మాట్లాడుతుంది. ఆమె ఆమె గారు లేడీ అయింది, లేడీ ఎందుకులే గొడవ అని చెప్పేసి నేనుంటే నా మీద నా అంతు చూస్తా అని ఛాలెంజ్ చేస్తుంది ఇక్కడ మీడియా ముందు.
ఇతను తీసుకున్న పాలు ఏదైతే ఉందో పాలు గడ్డకట్టిన తర్వాత ఒక పౌడర్ లాగా ఒక కెమికలైజ్డ్ ఐటమ్ ఏదైతే ఉంటుందో అది గడ్డకట్టిన తర్వాత ఎలా ఉంటుందో అలా తయారైంది. దీన్ని పాలు అంటారు. అంటే పాలు అసలు ఏ విధంగానైనా కానీ ఇలాంటి పొడి అయ్యే అవకాశం లేదు. ఒక ప్లాస్టిక్ పదార్థాన్ని వేడి చేసిన తర్వాత ఆ వేడి చేసిన పదార్థం ఒక మెత్తగా మారితే ఎలా ఉంటుందో అలా ఉంది. అయితే వీళ్ళ ఆరోపణ ఏంటంటే దీంట్లో ఫెవిక్విక్ కలిపారు అని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. కానీ ఇది ఫెవిక్విక్ ఏదో ఇక్కడికి ఉన్న ఫుడ్ ఇన్స్పెక్టర్ వాళ్ళు తేల్చాల్సిన అవసరం ఉంది. చూడండి, ఇట్లా పాలకు సంబంధించిన ఐటమ్ ఏ విధంగా ఉంది. ఇన్ని రోజులు రకరకాల ఫ్రూట్స్, రకరకాల ఐటమ్స్ కల్తీ అవుతున్నాయని చెప్పేసి ఆరోపణలు వస్తూ ఉన్నాయి, అనేక వార్తలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనం తాగే పాలు కూడా కల్తీ అవుతున్నాయని చెప్పేసి బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్లు వాళ్ళందరూ ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక్కడికి మీరు వచ్చారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇక్కడ ఉన్న అనేక ఐటమ్స్లు వీళ్ళు ఆర్గానిక్ ఫుడ్ అని చెప్పేసి అమ్ముతున్నారు. దీనిపైన మీకు కంప్లైంట్లు కూడా వచ్చాయి. వీళ్ళు ఇక్కడ ఐటెంలో మీరు పరీక్షించారు కదా, ఏం రిజల్ట్ వచ్చింది మీకు?
అంటే రిజల్ట్ మనకు అప్పుడే రాదు సార్. దానికి మన దగ్గర ఓన్లీ మిల్కోమీటర్లో ఓన్లీ ఫ్యాట్ టెస్ట్ ఒకటే వస్తుంది, అసలు ఫ్యాట్ ఉందా లేదా అని. అది ఎందుకు మిషన్ ఆన్ కావట్లేదు, ఇట్లా మాకు బంక బంకలాగా అవుతుందండి, ఫెవిక్విక్ లాగా ఉందండి, కొద్దిగా మీరు టెస్ట్ చేయండి అని చెప్పి రామారావు గారు నాకు ఫోన్ చేశారు. ఇమీడియట్గా నేను వచ్చి ఇప్పుడు అక్కడ శాంపిల్ మిల్క్ కూడా తీసాము, ఒకటి బఫెలో కూడా తీసాము. ఆ టెస్ట్ ఇప్పుడు పద్నాలుగు రోజులు వస్తుంది. రాగానే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటామండి.
అయితే అసలు వీళ్ళు ఆర్గానిక్ ఐటమ్స్ అమ్మటానికి మీ దగ్గర నుంచి అనుమతులు తీసుకున్నారా?
మా దగ్గర అనుమతులు తీసుకోలేదు, ఆర్గానిక్ ఐటమ్ మాకు పర్మిషన్ ఏం తీసుకోలే.
మరి అనుమతులు తీసుకోకుండా ఖమ్మం నడిబొడ్డులో ఇలాంటి షాప్ ఒకటి నడుపుతున్నప్పుడు ఫుడ్ ఇన్స్పెక్టర్గా కానివ్వండి లేక ఎవరైనా మీరు ఏం చేస్తున్నారు అసలు?
అంటే ఆర్గానిక్
ఇన్ని రోజులు ఎందుకు చర్యలు తీసుకోలేదు?
అంటే మనకి ఏంటంటే ఇప్పుడు లైసెన్స్ లేకుండా వ్యాపారం చేస్తే కేసు పెట్టడానికి మనకు పవర్స్ లేవు. అందువల్ల మనం ఏంటంటే వాళ్ళు చెప్తున్నాం, బాబు లైసెన్స్ తీసుకో లైసెన్స్ తీసుకొని అందరికీ నచ్చ చెప్తున్నాం. చెప్తే కొంతమంది వస్తున్నారు, కొంతమంది రావట్లేదు. ఆల్రెడీ ఇప్పుడు ఖమ్మంలో మేము నాలుగు వేల ఐదు వందల లైసెన్సులు ఇచ్చాం. కానీ కొంతమంది ఇట్లా సైడ్కి ఉన్నవాళ్ళు వీళ్ళు చెప్తున్నా కూడా వీళ్ళు ఇప్పుడు గుమస్తాలు ఉంటారు, వాళ్ళు వాళ్ళు సరే సార్ మా సార్ లేరంటారు, వెళ్ళిపోతున్నాం.
అవునండి, మీరు ఇంత జరుగుతున్నప్పుడు ఓనర్కి ఫోన్ చేసి లేకపోతే రేపు నేను నీ ఫోన్ నీ షాపుని సీజ్ చేస్తానని చెప్పేసి ఎందుకు హెచ్చరించలేదు?
మనకు సీజ్ మనకు సీజ్ చేసే పవర్స్ లేవు సార్, మనకు సీజ్ చేసే పవర్స్ లేవు.
అంటే మీ దగ్గర ఉన్న మీ డిపార్ట్మెంట్లో ఉన్న లూప్ని పట్టుకొని వాళ్ళు ఆట ఆడుకుంటున్నారా? జనాల యొక్క ప్రాణాలు తీస్తారా?
సరే అట్లేం లేదు, మరి చూద్దాం, రిపోర్ట్ వచ్చాక చూద్దాం సార్. రిపోర్ట్ వచ్చాక తక్షణం వాళ్ళ మీద చర్య తీసుకుంటాం.
ఖమ్మం ఏసీపీ కార్యాలయానికి ఎదురుగా ఈ షాప్ అనేది నిర్వహిస్తున్నారు. దీంట్లోనే అనేక మంది అనేక రోజుల నుంచి కొనుగోలు చేస్తున్నామని చెప్పేసి ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని ప్రత్యేకించి బొమ్మిశెట్టి నేలన్న సమగ్ర సేంద్రియ వ్యవసాయ వేదిక అని చెప్పేసి ఆ గతంలో ఉన్న పనిచేసిన మంత్రుల నుంచి తాను అవార్డు తీసుకున్నట్టు ఒక ఫ్లెక్సీని కూడా లోపల ఏర్పాటు చేసుకొని ఇక్కడ అమ్మకాలు జరుపుతూ ఉన్నారు. చాలా దూరం నుంచి వచ్చిన ఉద్యోగస్తులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, సేంద్రియ ఐటమ్స్ అంటే వీటి ద్వారా ఆరోగ్యం బాగుంటుంది. అసలే ఒకవైపు క్యాన్సర్ మహమ్మారి వస్తుంది, అవి పెస్టిసైడ్స్ ఐటమ్ తింటే క్యాన్సర్ నుంచి తమకు విముక్తి కలుగుతుందని చెప్పేసి భావించి అనేక మంది అధిక ధరలకు కూడా చెల్లించి వీటిని కొనుగోలు చేస్తున్న పరిస్థితి ఉంది. కానీ అలాంటి సేంద్రియ ఐటెంలలో కూడా ఇలాంటి విష పదార్థాలు కలిపి అమ్మకాలు చేస్తుండటంతో ప్రజల్లో ఆందోళన వ్యక్తం అవుతా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా కానీ ఫుడ్ ఇన్స్పెక్టర్స్, ఫుడ్ సంబంధించిన అధికారులు ఎవరు కూడా చొరవ తీసుకోకపోవడంతో దాంట్లో ఉన్న లూప్ లైన్స్ను అడ్డుగా పెట్టుకొని వీళ్ళందరూ ఇలాంటి అక్రమ సామ్రాజ్యాన్ని విస్తరిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న వాళ్లపై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది మొత్తంగా ఇక్కడ ఉన్న అప్డేట్స్. వీడియో జర్నలిస్ట్ హర్షతో Kadir, V six news, Khammam.